చేయి పట్టుకుని చూపెట్టడానికి ప్రత్యక్ష బోధన కాదు గనక కొంత కన్ఫ్యూజన్ రావచ్చు. దయచేసి ఒకటికి రెండు సార్లు చూడండి. మీరు ఎలా తిప్పలు పడ్డా టెన్సెస్ మాత్రం బాగా నేర్చుకోండి. డే టూలో డబ్ల్యూఈ వి వి సబ్జెక్టుతో మీరు గమనించారా? ప్రతిరోజు మన సాధనలో సబ్జెక్టు ఒకటే ఉంటుంది, కానీ వెర్బు ఆబ్జెక్టు మారుతూ ఉంటుంది. మేక్, మేడ్, మేడ్. ముందు సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వన్. దీన్ని మనం బేస్ వెర్బ్ అంటాం. మన ఏడవ ఎక్సర్సైజు we make kites కు అన్ని పర్ఫెక్ట్ టెన్స్లు. ఫ్రెండ్స్, డే వన్లో I సబ్జెక్టుతో ఒక టేబుల్ సహాయంతో ఐదు వాక్య నిర్మాణాలను ప్రాక్టీస్ చేశాం. ఈరోజు డే టూలో డబ్ల్యూఈ వి వి సబ్జెక్టుతో మరో ఐదు వాక్య నిర్మాణాలను ప్రాక్టీస్ చేద్దాం. గ్రామర్ విషయంగా కూడా కొంత చర్చ చేద్దాం, సరేనా? మీరు గమనించారా? ప్రతిరోజు మన సాధనలో సబ్జెక్టు ఒకటే ఉంటుంది, కానీ వెర్బు ఆబ్జెక్టు మారుతూ ఉంటున్నాయి. ఎందుకంటే సబ్జెక్టుని బట్టే వెర్బు తన రూపాలను మార్చుకుంటూ ఉంటుంది గనక. డే వన్లో ఫస్ట్ పర్సన్ సింగులర్ అయిన ఐతో ప్రాక్టీస్ చేశాం కనుక డే టూలో ఫస్ట్ పర్సన్ ప్లూరల్ అయిన వి డబ్ల్యూఈ వితో సాధన చేద్దాం. ముందుగా వర్టికల్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు టేబుల్ ఆధారంగా మీరు పూర్తి చేయవలసిన ఏడవ ఎక్సర్సైజ్ we make kites చూద్దాం. అసలు టేబుల్లో ఇచ్చిన సింపుల్ present ఏది? We learn English. దీనిలో వెర్బ్ వచ్చేసి learn, subject we, object English. Okay, ఇప్పుడు లెర్న్ యొక్క కాంజుగేషన్ చూద్దాం. Learn, learnt, learned. Okay, అలాగే మనం పూర్తి చేయవలసిన we make kites లో వెర్బ్ మేక్ కదా, మేక్ ఉన్నటువంటి కాంజుగేషన్ చూడండి, మేక్, మేడ్, మేడ్. ఇప్పుడు సింపుల్ present వాక్యం అయినటువంటి we learn English లో ఏడవ వాక్యం ఇన్సర్ట్ చేస్తే we make kites అవుతుంది కదా, we make kites. అలాగే సింపుల్ past గమనించినట్లయితే we learn English, simple past వచ్చేసి we learn English. దీని ఆధారంగా మనం ఎక్సర్సైజ్ వాక్యం యొక్క సింపుల్ past ఏమవుతుంది? We made kites అవుతుంది. అలాగే టేబుల్లో ఉన్నటువంటి simple future we shall learn English. ఇక్కడ మనం పూర్తి చేయవలసిన we make kites యొక్క ఫ్యూచర్ టెన్స్ ఏమవుతుంది? We shall make kites లేదా we will make kites. ఇప్పుడు simple present, simple past, simple future దీనికి సంబంధించినటువంటి గ్రామర్ని మరింత విపులంగా మరో ఉదాహరణ ద్వారా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు simple present, simple past, simple ఫ్యూచర్కి చెందినటువంటి గ్రామర్ని ఒక ఉదాహరణ వాక్యం ద్వారా చూద్దాం. ముందుగా సింపుల్ present. దీనిలో she eats fruits అనేటటువంటి ఎగ్జాంపుల్ వాక్యం తీసుకుందాం. దీని స్ట్రక్చర్ని మనం గమనించినట్లయితే ముందు సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వన్, దీన్నే మనం బేస్ వెర్బ్ అంటాం, ఆ తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. సో సబ్జెక్ట్ వచ్చేసి షీ, అలాగే వెర్బ్ వన్ ఈట్. కాకపోతే ఈట్కి ఎస్ ఎందుకు చేరింది? సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ చేరుతుంది అనేది ఫండమెంటల్ రూల్. ఈ విషయాన్ని మనం సబ్జెక్టుగా గతంలో నేర్చుకున్నాం. దీనికి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ని మూడవ టేబుల్లో తెలుసుకుందాం. అలాగే ఆబ్జెక్ట్ వచ్చేసి ఫ్రూట్స్. టోటల్గా వాక్యం simple present she eats fruits. ఇప్పుడు మనం సింపుల్ past చూద్దాం. సింపుల్ past యొక్క సింటాక్స్ ఎలా ఉంది? ముందు సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ టు అంటే past టెన్స్ వెర్బ్ యొక్క past టెన్స్ రూపం వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. దీని ప్రకారం సబ్జెక్ట్ వచ్చేసి she, V two వచ్చేసి ఏట్, ఆబ్జెక్ట్ ఫ్రూట్స్. ఈట్ యొక్క కాంజుగేషన్ ఈట్, ఏట్, ఈటెన్. తర్వాత సింపుల్ ఫ్యూచర్, దీని యొక్క సింటాక్స్ సబ్జెక్ట్ ప్లస్ షల్ లేదా విల్ వచ్చేసి వెర్బ్ వన్ వస్తుంది లేదా బేస్ వెర్బ్ వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, షల్ గాని విల్ గాని అంటున్నారు, ఇంతకీ ఏది రావాలి అని. సహజంగా ఫస్ట్ పర్సన్స్ కి ఐ, వి వీటికి షల్ వాడటం, మిగతా వాటికి విల్ వాడటం అనేది ఒక సంప్రదాయం కాగా ప్రస్తుతానికి మోడర్న్ ఇంగ్లీష్ లో అందరూ కూడా విల్ వాడుతున్నారు. కాబట్టి మీరు కూడా విల్ వాడండి. సబ్జెక్ట్ వచ్చేసి షీ, ఆ తర్వాత will, verb one, eat, object fruits. She will eat fruits. Okay friends, ఇప్పుడు present continuous, past continuous, future continuous యొక్క ప్లేసెస్ లో ఏడవ ఎక్సర్సైజ్ we make kites ని మనం సెట్ చేద్దాం. We are learning English.
We are making kites. అలాగే past continuous, we were learning English, we were making kites. Future continuous, we shall be learning English, we will be making kites. Okay, ఇప్పుడు మరో ఉదాహరణ వాక్యంతో ఈ కంటిన్యూస్ టెన్సెస్ యొక్క గ్రామర్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం present కంటిన్యూస్ స్ట్రక్చర్ గమనించినట్లయితే subject plus is, am, are. Is కానీ యామ్ కానీ ఆర్ కానీ వస్తాయి. వీటిని మనం present బి రూపాలు అంటాం, జనరల్గా హెల్పింగ్ వెర్బ్ అంటాం. ఆ తర్వాత మెయిన్ వెర్బ్ అయినటువంటి బి వన్ కు ఇంగ్ చేరుతుంది, ఎందుకంటే కంటిన్యూస్ లో ఎక్కడైనా సరే ఇంగ్ ఫామ్ వస్తుంది, చివరిగా ఆబ్జెక్ట్ వస్తుంది. దీని ప్రకారం సబ్జెక్టు she, ఆ తర్వాత సింగులర్ కాబట్టి షీ అనేది ఈజ్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ వచ్చింది లేదా బి రూపం వచ్చింది. అదే ప్లూరల్ అయితే ఆర్ వచ్చి ఉండేది, అలాగే సబ్జెక్ట్ I అయితే యామ్ వచ్చిండేది. ఓకే, ఆ తర్వాత వెర్బ్ వన్ ఈట్ కి ఇంగ్ చేరి ఈటింగ్ అయింది. టోటల్ గా వాక్యం she is eating fruits. తర్వాత past continuous. Past continuous structure present continuous structure ఇంచుమించు ఒకటే, కాకపోతే is, yam, are స్థానంలో వాజ్, వర్ వస్తాయి, ఎందుకంటే ఇది past టెన్స్ కాబట్టి. Past టెన్స్ బి రూపాలు రావాలి కాబట్టి. సబ్జెక్ట్ సింగులర్ అయితే వాజ్ వస్తుంది, సబ్జెక్ట్ ప్లూరల్ అయితే వర్ వస్తుంది. దీని ప్రకారం వాక్యం సబ్జెక్ట్ వచ్చేసి షీ, ఆ తర్వాత వాజ్, ఎందుకని షీ అనేది సింగులర్ కాబట్టి. ఆ తర్వాత ఈట్ అనేటటువంటి వెర్బ్ ఇంగ్ చేరి ఈటింగ్ అయ్యింది. చివరిగా ఆబ్జెక్ట్. టోటల్ గా వాక్యం she was eating fruits. ఇక మిగిలింది ఫ్యూచర్ కంటిన్యూస్. దీని యొక్క సింటాక్స్ గమనిస్తే సబ్జెక్ట్ ప్లస్ will గాని షల్ గాని ఏదో ఒకటి వస్తుంది, ఆ తర్వాత బి రూపం వస్తుంది. అంతేగాని బి రూపాలు is, am, are, was, were కాదు, డైరెక్ట్ గా రూట్ వెర్బ్ అంటాం. బీని ఇక్కడ బి, బి రూట్ వెర్బ్ బీనే, ఇది హెల్పింగ్ వెర్బ్ అని కూడా అంటాం కదా. ఆ తర్వాత వి వన్ వచ్చేసి ఇంగ్ చేరుతుంది, చివరగా ఆబ్జెక్ట్ వస్తుంది. టోటల్ గా వాక్యం subject she plus will be లేదా షల్ బి ప్లస్ ఈటింగ్ ఏంటి fruits object. She will be eating fruits. ఈ విధంగా మీరు కంటిన్యూస్ టెన్స్ యొక్క గ్రామర్ తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ రెండవ వర్టికల్ లైన్ ని పూర్తి చేయండి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చేయి పట్టుకుని చూపెట్టడానికి ప్రత్యక్ష బోధన కాదు గనక కొంత కన్ఫ్యూజన్ రావచ్చు. దయచేసి ఒకటికి రెండు సార్లు చూడండి. మీరు ఎలా తిప్పలు పడ్డా టెన్సెస్ మాత్రం బాగా నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్ టెన్సెస్ అలాగే పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్సెస్కు చెందిన స్ట్రక్చర్స్ ఇస్తాను. వీటి ఆధారంగా మన ఏడవ ఎక్సర్సైజు we make kites కు అన్ని పర్ఫెక్ట్ టెన్స్లు అలాగే అన్ని పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లు మీరే సొంతగా రాసి ఇక్కడే నేను ఇచ్చేటటువంటి సమాధానాలతో సరిపోల్చుకోండి.